బడ్జెట్ సమావేశాలల్లో పాల్గొనకుండా సస్పెన్షన్ కు సంబంధించి నా మీద వేసిన ఏటుగ్గాను అధికారిక బులెటిన్ ఇయ్యాలని BRS MLA G Jagadish Reddy sir speaker సారుకు అపీల్ పెట్టుకున్నాడు. ఇక ఈ ముచ్చట్లల్లా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సార్తో నట్టుగా కొంతమంది ఎమ్మెల్యేలతో కలిసి స్పీకర్ ఛాంబర్లా శాసన సభాపతి అయిన Gaddam Prasad కుమార్ సారును Jagadhish Reddy సారు కలిసిండు. మరి ఆ తర్వాత ఏమైందో చెప్పుడెందుకు, మీరే చూడుండ్లి.
బడ్జెట్ సమావేశాలలో పాల్గొనకుండా నా మీద ఏదైతే ఇదించిండ్రో సస్పెన్షను, దానికి సంబంధన చేసి అధికారికంగా బులెటిన్ ఇవ్వాలని చెప్పి BRS MLA G Jagadishwar Reddy sir స్పీకర్కు requesting చేసుకున్నాడయ్యా. ఇక ఈ ముచ్చట్లల్లా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీ రామారావు సార్తో నట్టుగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా కట్టగట్టుకుని అందరూ పోయి స్పీకర్ ఛాంబర్ల శాసన సభాపతి Gaddam Prasad కుమార్ సార్కు జగదీశ్వర్ రెడ్డి సారు అందరు కలిసి వినతి పత్రాన్ని అయితే ఇచ్చిండ్రయ్యా. మామూలను అన్యాయంగా అకారణంగా ఏకపక్షంగా మీరు నిర్ణయం తీసుకొని సభ నుండి సస్పెండ్ చేసిల్లు, ఇప్పటికైనా మా సస్పెన్షన్ మీద బులెటిన్ విడుదల చేయాలనుడుతో పాటు అసెంబ్లీ వెబ్సైట్లో కూడా పెట్టాలని చెప్పి స్పీకర్ సార్కి ఇచ్చినటువంటి ఉత్తరంలో రాసి పెట్టున్నదయ్యా జగదీశ్వరన్ రెడ్డి సార్ అన్న మాటలు. అయితే అసెంబ్లీ లాబీలా బీఆర్ఎస్ శాసనసభ పక్ష ఛాంబర్కి వచ్చినటువంటి జగదీశ్వర్ రెడ్డి సారు సభ ఆవరణ నుంచి బయటికి ఓనీకే చీఫ్ మార్షల్ కరుణాకర్ను కోరిండ్రు అన్నట్టు. ఇక నన్ను సస్పెన్షన్ చేసినట్టు బులెటిన్ చూపిస్తేనే బయటకు పోతానని చెప్పి జగదీశ్వర్ రెడ్డి సార్ గట్టిగానే ఆన్సర్ ఇచ్చిండు. అయితే నేను అసెంబ్లీకి రాకపోవడం మీద ఎటువంటి ఆంక్షలు లేవని కూడా చెప్పుకుంటూ వచ్చిండు. సాయంకాలం 3 గంటల వరకు బీఆర్ఎస్ శాసనసభ పక్షం ఆఫీసులనే జగదీశ్వర్ రెడ్డి సార్ ఉన్నాడయ్యా. ఇక అసెంబ్లీ ఇష్ట రాజ్యాంగ నడుస్తున్నది. రాజ్యాంగ ఇలువలు నిబంధనలు లేకుండా అసెంబ్లీ ఇష్ట రాజ్యాంగ ఎవరికి దోచినట్టు వాళ్ళు మార్చుకుంటా పోతున్నారు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెలరేగిపోతున్నారని జగదీశ్వర్ రెడ్డి సార్ గట్టిగానే గరానికి వచ్చిండు. ఇక మీడియాతోని మాట్లాడిన ఆయన చాలా ముచ్చట్లే చెప్పుకుంటా వచ్చిండు. నన్ను అసెంబ్లీ సమావేశాల నుంచి ఎందుకు సస్పెండ్ చేసిలో చెప్పాలి, ఇప్పటికి సుతం సరైన కారణాలు చెప్పలేక తలకలాడుతున్నారు, ఆ ఆధారాలు మాకు ఎందుకు చూపెడతలేరు, ఒకవేళ నేను తప్పు చేసినట్టయితే మాకు కరాఖండిగా ఆధారాలను మీరు పక్కా పిన్గా మాకు చూపించాలి కదా, ఎందుకు చూపెడతలేరు? మొత్తం మంది మార్బలంతో మంది అండతోనే సభ నడుపుకుంటామనంటే అట్లా సెట్ అయ్యే పని కాదు, కావాలంటే నేను కోర్టుకే పోతా, నేనట్ట కోర్టుకు పోతాననే భయంతో నా మీద సస్పెన్షన్కు సంబంధించినటువంటి బులెటిన్ విడుదల చేస్తలేరు, సభ్యులు చేసే ప్రశ్నలకు జవాబు చెప్పలేకనే ఏకంగా ప్రశ్నోత్తరాలను రద్దు చేస్తున్నారయ్యా. నల్గొండ జిల్లా మంత్రులు గంటా ప్రయాణానికి కూడా హెలికాప్టర్లను వాడుతున్నారు. గిదెక్కడి అరాచకం, గిదెక్కడి అన్నాలం. జన్పాడ్లో జరిగినటువంటి దావత్కు కూడా మాజీ మంత్రి జానారెడ్డి హెలికాప్టర్లు వచ్చిండు, గట్టెట్టస్తాడు అగ్గో అని చెప్పి జగదీశ్వర్ రెడ్డి సారు జరంతా గట్టిగానే కాంగ్రెస్ పాలన మీద కారెడ్డాలు ఆడుకుంటా కామెంట్లు చూద్దాం గట్టిగానే ఇసిరిండు అయ్యా. ఈ కాంగ్రెస్ పాలన అస్తవ్యస్తంగా తయారైంది. అసలు ఏమైతున్నదో తెలంగాణలో ఎవరికి తెలవలేని పరిస్థితి ఉన్నది. అసలు ముఖ్యమంత్రికే క్లియర్ కట్గా ఏం తెలియదు, క్లారిటీ లేకుండా ఆయన ఏదో పాలన గుడ్డి గుర్రం పళ్ళు తోమినట్టే నడిపిస్తున్నాడు. అసలు రేవంత్ రెడ్డికి ఏం చేయాలనో అర్థం కానట్టున్నది పరిస్థితి అని చెప్పి చాలా మంది నెత్తినోరు మొత్తుకుంటా పట్టిండ్రయ్యా. ఏదేమైనా ఇప్పుడు జగదీశ్వర్ రెడ్డి సారు స్పీకర్ సార్ను కలిసి ఒక వినతి పత్రాన్ని ఇచ్చుడు మాత్రం మంచి ఆ టాపికే అయ్యిందని చెప్పాలి. ఇక ఇప్పుడు దీని మీద అందరూ చెవులు కొరుకున్నాడైతే ఈ స్టార్ట్ చేసిళ్ళు. మరి ఈ ముచ్చట ఇక్కడితో ఆగిపోతుందా, లేకపోతే జగదీశ్వర్ రెడ్డి సార్ అన్నట్టు ఇడతల వెయ్యాల వీడియోలు అన్నట్టుగా ఇడతల చేస్తారా? మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం.